ఈరోజు మనమొక అసాధారణమైన వ్యక్తి కథ గురించి లోతుగా చర్చిద్దాం. పుట్టుకతో అనాథగా మిగిలి చెత్తకుప్పలో పడవేయబడిన ఒక బాలుడు తన కాలంలోనే అత్యంత గొప్ప వైద్యుడిగా గౌతమబుద్ధుడికే చికిత్స చేసే స్థాయికి ఎలా ఎదిగాడో తెలుసుకుందాం. ఈ కథ జీవకుడిది.
అవును, మన దగ్గరున్న ఆధారాల ప్రకారం జీవకుడి జీవితం కేవలం వైద్యపరమైన విజయాలకే పరిమితం కాదు. అది మానవత్వం, తెలివి, ఇంకా ఆధ్యాత్మికతల కలయిక.
సరే, అయితే ఈ చర్చలో ఆయన జీవితంలోని ముఖ్య ఘట్టాలను, ఆయన ఎదుర్కొన్న సవాళ్లను, ఆయన సాధించిన అద్భుతాలను విశ్లేషిద్దాం. మరి కథ ఎక్కడ మొదలవుతుంది?
కథ రాజగృహ నగరంలో మొదలవుతుంది. ఆనాటి మగధ సామ్రాజ్యానికి అది రాజధాని.
ఓ!
అక్కడ ఒక వేశ్యకు జన్మించిన జీవకుడిని పుట్టిన వెంటనే ఒక చెత్తకుప్పలో పడేస్తారు.
అయ్యో! కథ ప్రారంభమే ఇంత విషాదంగా ఉందన్నమాట.
నిజమే, కాని ఇక్కడే ఆయన విధి ఒక నాటకీయమైన మలుపు తిరుగుతుంది. అదే దారిలో వెళ్తున్న మగధ రాజకుమారుడు అభయుడు ఆ శిశువుని చూస్తాడు.
అంటే గుంపును చూసి ఆగాడా?
అవును, చెత్తకుప్ప దగ్గర గుమిగూడిన జనాన్ని చూసి ఆగి అక్కడున్న పసిగందును చూసి ఆ శిశువు బ్రతికే ఉన్నాడా అని అడుగుతాడు.
అప్పుడు
వాళ్ళు జీవితి అంటే జీవించి ఉన్నాడు అని సమాధానమిస్తారు.
ఆహా!
ఆ ఒక్క మాట మీదే ఆ బాలుడికి జీవకుడు అని పేరు పెడతాడు.
అంటే కేవలం ప్రాణంతో ఉన్నాడన్న కారణంతోనే ఆ పేరు వచ్చిందన్నమాట. అద్భుతం!
అంతే.
కాని ఆ కాలంలో ఒక రాజకుమారుడు అది చెత్తకుప్పలో దొరికిన బిడ్డను దత్తత తీసుకోవడం అది సామాన్యమైన విషయం కాదు కదా.
ఖచ్చితంగా కాదు. అది చాలా ముఖ్యమైన విషయం. అభయుడు ఆ బాలుణ్ణి రాజభవనానికి తీసుకెళ్లి తన సొంత బిడ్డలా పెంచుతాడు.
అందుకే అతనికి మరో పేరు కూడా వచ్చింది కదా.
అవును, రాజకుమారుడి చేత పెంచబడ్డాడు కాబట్టి జీవకుడికి జీవక పుమారభచ్చ అనే పేరు వచ్చింది.
అంటే రాజకుమారుడి చేత పెంచబడిన జీవకుడు అని అర్థం.
ఖచ్చితంగా. అతనికి అన్ని సౌకర్యాలు, రాజభోగాలు లభించాయి. కాని అతని పుట్టుక గురించిన గుసగుసలు ఎప్పుడూ ఉండేవి.
ఆ నిజం తెలిసాక ఆయన జీవితం పూర్తిగా మారిపోయుంటుంది.
అవును, తోటి పిల్లలు అతన్ని ఎవరి కొడుకువో తెలియనివాడు అని ఎగతాళి చేసినప్పుడు
ఆ నిజం తెలుసుకుంటాడు.
ఆ వయసులో అంతటి అవమానాన్ని తట్టుకోవడం చాలా కష్టం.
నిజమే. కానిక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఆ అవమానం జీవకుడిని కృంగదీయలేదు.
ఆ
నిర్గిర్య అది అతనిలో ఒక బలమైన పట్టుదలను నింపింది.
తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకోవాలని.
అవును. ఆ మనస్తాపంతో తన పెంపుడు తండ్రి అయిన అభయుడికి కూడా చెప్పకుండా ఒకరోజు రాజభవనాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు.
రాజభోగాలలో పెరిగిన వ్యక్తి అంత పెద్ద నిర్ణయం తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు?
ఆయన గమ్యం తక్షశిల.
ఆ కాలంలో ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయం.
అవును. వైద్యం, విలువిద్య, శాస్త్రాలు అన్నింటికీ అది ఒక కేంద్రం.
తన పుట్టుకను మరిపించేంత గొప్ప విద్యను నేర్చుకోవాలనే తపనతో అక్కడికి వెళ్తాడు.
అక్కడాయన వైద్య విద్యను అభ్యసిస్తాడు, ఏకంగా ఏడు సంవత్సరాల పాటు.
రాజభవనంలో సుకుమారంగా పెరిగిన వ్యక్తికి ఈ ఏడేళ్ల కఠినమైన శిక్షణ చాలా కష్టంగా అనిపించింటుంది.
అది ఖచ్చితంగా చాలా కఠినంగా ఉండి ఉంటుంది. గురుకుల పద్ధతి కదా.
అవును.
ఏడేళ్ల కఠోర శ్రమ తర్వాత ఆయన చదువు పూర్తయిందని గురువు భావిస్తాడు. కాని ఒక చివరి పరీక్ష పెట్టాలనుకుంటాడు.
నేను చదివిన దాని ప్రకారం అదొక విచిత్రమైన పరీక్ష. దాని గురించి కాస్త వివరిస్తారా?
అవును, ఆ పరీక్ష జీవకుడి లోతైన అవగాహనకు అద్దం పడుతుంది. గురువు జీవకుణ్ణి పిలిచి, నాయనా, ఒక పార తీసుకుని తక్షశిల చుట్టూ ఒక యోజనం దూరం ప్రయాణించి వైద్యానికి ఏమాత్రం పనికిరాని మొక్కేదైనా ఉంటే తీసుకురా అని చెబుతాడు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. వైద్యానికి పనికిరాని మొక్కను తీసుకురమ్మనడం. జీవకుడేం చేశాడు?
జీవకుడు రోజుల తరబడి ఆ ప్రాంతమంతా గాలిస్తాడు. ప్రతి మొక్కను, ప్రతి ఆకును అన్నిటినీ పరిశీలిస్తాడు. చివరికి ఒట్టి చేతులతో గురువు దగ్గరికి తిరిగి వస్తాడు.
అంటే ఏ మొక్క దొరకలేదా?
దొరకలేదు. గురువు అడిగితే, స్వామీ, ఈ ప్రపంచంలో వైద్యానికి పనికిరాని మొక్క ఒక్కటి కూడా నాకు కనబడలేదు. ప్రతి మొక్కలో ఏదో ఒక ఔషధ గుణముంది అని వినయంగా చెబుతాడు. నమ్మకం కలుగుతుంది. నాయనా, నువ్వు గొప్ప వైద్యుడివవుతావ్ అని దీవించి పంపిస్తారు.
విద్య పూర్తి చేసుకుని తిరిగి మగధకు వస్తుండగా దారిలో సాకేత నగరంలో ఆగుతాడు.
అవును, అక్కడే ఆయన తన వైద్య నైపుణ్యాన్ని మొదటిసారి ప్రదర్శిస్తాడు.
అంటే తన మొదటి పేషెంట్ అన్నమాట.
ఒకరకంగా అంతే. ఆ నగరంలోని ఒక ధనిక వ్యాపారి భార్య ఏడేళ్లుగా తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ ఉంటుంది. ఎందరో వైద్యులు ప్రయత్నించినా నయం కాలేదు.
జీవకుడు ఆ సవాలును స్వీకరించాడు.
స్వీకరించాడు. ఆయన ముందుగా రోగిని పూర్తిగా పరీక్షించి వ్యాధి మూలాన్ని అర్థం చేసుకుంటాడు. ఇది ఆయన ప్రత్యేకత.
అంటే కేవలం లక్షణాలను బట్టి కాకుండా.
అవును, వ్యాధి ఎక్కడ పుట్టిందో కనుక్కుంటాడు. తరువాత కొన్ని మూలికలను ఒక పడిషెడు నేతితో కలిపి దాన్ని ముక్కు ద్వారా పీల్చేలా చేస్తాడు.
ఆ తర్వాత
ఆ మందు నోటి ద్వారా బయటకు వస్తుంది. ఈ ప్రక్రియతో ఆమెను ఏళ్లుగా వేధిస్తున్న తలనొప్పి పూర్తిగా మాయమవుతుంది.
ఇది ఆ కాలంలో ఒక అద్భుతమే. మరి ఆయనకు ఎలాంటి ప్రతిఫలం లభించింది?
ఆ వ్యాపారి కుటుంబం మొత్తం సంతోషించి జీవకుడికి ఏకంగా పదహారు వేల కాషాపణాలను బహుమతిగా ఇస్తారు.
పదహారు వేల? అది ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం.
ఊహించలేనంత పెద్ద మొత్తం. ఈ విజయంతో ఆయనకు ఆత్మవిశ్వాసం, వృత్తి జీవితానికి ఒక బలమైన పునాది ఏర్పడ్డాయి.
కాబట్టి ఒకప్పుడు అవమానంతో విడిచిపెట్టిన నగరంలోకి ఇప్పుడు ఒక విజయవంతమైన వైద్యుడుగా అడుగుపెట్టాడు.
అవును, అభయ రాజకుమారుడు తన పెంపుడు కొడుకు సాధించిన ఘనతను చూసి ఎంతగానో మురిసిపోతాడు.
వెంటనే అతన్ని చక్రవర్తి అయిన బింబిసారుడికి రాజవైద్యుడిగా నియమిస్తాడు.
ఇక్కడి నుంచే ఆయన కీర్తి దశదిశలా వ్యాపిస్తోంది. రాజవైద్యుడిగా ఆయన మొదటి పెద్ద సవాలు బింబిసార చక్రవర్తికి ఉన్న భగోదర వ్యాధిని నయం చేయడం.
భగోదర వ్యాధి అంటే ఆధునిక పరిభాషలో దాన్ని ఫిస్టుడా అంటారు కదా?
అవును, ఫిస్టులా. ఇది చాలా సంక్లిష్టమైన, బాధాకరమైన వ్యాధి.
దానికి సర్జరీ అవసరం కదా?
సాధారణంగా అవసరం. కాని జీవకుడు కేవలం ఒకే ఒక్క లేపనంతో ఆ వ్యాధిని పూర్తిగా నయం చేస్తాడు.
ఒక్క లేపనంతోనా?
అవును. ఈ సంఘటనతో రాజ్యంలో అతని ప్రతిభ మీద ఎవరికీ ఇలాంటి సందేహం లేకుండా పోయింది.
అయితే ఆయన కేవలం మందులతో చికిత్స చేసే వైద్యుడే కాదు, గొప్ప శస్త్రచికిత్స నిపుణుడు కూడా.
మీరు చెప్పింది నిజం. రాజగృహలోని ఒక వ్యాపారికి చేసిన శస్త్రచికిత్స గురించి వింటే అదొక వైద్య అద్భుతం.
ఆ వ్యాపారి తలలో గడ్డ ఏర్పడిందట కదా?
అవును. తీవ్రమైన నొప్పితో ఏడేళ్లుగా బాధపడుతుంటాడు. జీవకుడు అతన్ని పరీక్షించి శస్త్రచికిత్స తప్ప మరో మార్గం లేదని నిర్ణయిస్తాడు.
తలకు శస్త్రచికిత్స అంటే బ్రెయిన్ సర్జరీనా? ఆ కాలంలో ఎలాంటి ఆధునిక పరికరాలు, అనెస్థీషియా లేకుండా అది ఎలా సాధ్యం?
ఇక్కడే జీవకుడి అసాధారణ నైపుణ్యం కనిపిస్తుంది. ఆయన ఆ రోగిని ఒక స్తంభానికి కట్టించి మత్తులోకి పంపి పదునైన పరికరంతో పుర్రెకు రంధ్రం చేసి లోపలున్న రెండు పురుగులను, అంటే గడ్డలను విజయవంతంగా తొలగిస్తాడు.
నమ్మలేకపోతున్నాను. మరి ఇన్ఫెక్షన్ రాకుండా?
ఆ తర్వాత పుర్రెను తిరిగి మూసివేసి గాయానికి మందువేసి కట్టుకడతాడు. అనస్థీషియా, ఇన్ఫెక్షన్ నివారణ పద్ధతులు లేకుండా ఇది చేయడమంటే ఆయనకు మానవ శరీరంపై ఉన్న పట్టు అసాధారణమైనది.
మరి ఆ వ్యాపారి బ్రతికాడా?
బ్రతకడమే కాదు, మూడు వారాల్లో పూర్తిగా కోలుకున్నాడు.
అద్భుతం!
సంతోషంతో తన యావదాస్తిని జీవకుడికి బహుమతిగా ఇవ్వజూపగా ఆయన సున్నితంగా తిరస్కరిస్తాడు.
జీవకుడి కథలో మరో ఆసక్తికరమైన సంఘటన ఉజ్జయిని రాజు చండప్రద్యోతుడికి చేసిన చికిత్స.
ఆహా, అవును. ఈ కథలో వైద్యంతో పాటు జీవకుడి తెలివి, సమయస్ఫూర్తి కూడా కనిపిస్తాయి.
ఎలా?
ఉజ్జయిని రాజు చండప్రద్యోతుడు కామెర్ల వ్యాధితో బాధపడుతుంటాడు. బింబిసారుడు జీవకుడిని పంపిస్తాడు. అయితే ఇక్కడొక చిక్కుంది.
ఏంటది?
చండప్రద్యోతుడు మహాకోపిష్టి. పైగా అతనికి నెయ్యి అంటే అస్సలు పడదు.
ఓ!
కాని జీవకుడు తయారు చేయబోయే మందుకు నెయ్యి తప్పనిసరి.
అంటే రాజుకు ఇష్టంలేని పదార్థంతోనే ఆయనకు చికిత్స చెయ్యాలి. ఇది చాలా పెద్ద సవాలు. మరి జీవకుడు దీన్ని ఎలా పరిష్కరించాడు?
ఇక్కడే ఆయన తెలివి కనిపిస్తుంది. ఆయన కొన్ని మూలికల రసాన్ని మరిగించి దానికి నేతిని కలికి రంగు వాసన తెలియకుండా ఒక కషాయంలా తయారుచేస్తాడు.
ఆ
ముందుగానే రాజు కోపాన్ని ఊహించి తాను తప్పించుకోవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాడు.
ఎలాంటి ప్రణాళిక అది?
రహస్యంగా తాను పారిపోవడానికి రాజ్యంలో అత్యంత వేగవంతమైన భద్రవతిక అనే ఒక ఆడ ఏనుగును సిద్ధంగా ఉంచుకోమని రాజు సేవకులను ముందే కోరతాడు.
చాలా తెలివైన ఎత్తుగడ. ఆ తర్వాత ఏం జరిగింది?
రాజు మందు తాగిన వెంటనే అందులో నెయ్యుందని గ్రహించి కోపంతో ఊగిపోతాడు. జీవకుడిని పట్టుకోండి అని ఆజ్ఞాపిస్తాడు.
కాని అప్పటికే జీవకుడు తన వేగవంతమైన ఏనుగుమీద ఉజ్జయిని సరిహద్దులు దాటి మగధకు పారిపోతాడు.
అప్పటికే <laughs> అంటే వైద్యంతో పాటు వేగంగా పారిపోవడం కూడా ఒక ముఖ్యమైన నైపుణ్యం అని జీవకుడు నిరూపించాడు.
ఒక రకంగా అంతే.
మరి రాజు వ్యాధి నయమైందా? పూర్తిగా నయమైంది. తన వ్యాధి నయమైందని తెలుసుకున్న చండప్రద్యోతుడు తన కోపాన్ని పక్కనపెట్టి జీవకుడి ప్రతిభను మెచ్చుకుంటాడు.
బహుమతి కూడా పంపించాడట కదా?
అవును, ఒక అత్యంత విలువైన రత్నకంబళిని బహుమతిగా పంపిస్తాడు. ఆసక్తికరమైన విషయమేంటంటే జీవకుడు ఆ విలువైన బహుమతిని తనకుంచుకోకుండా గౌతమ బుద్ధుడికి సమర్పిస్తాడు.
ఇక్కడే కథ మరో ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. జీవకుడు కేవలం రాజులకు సేవ చేసే వైద్యుడే కాదు, గౌతమ బుద్ధుడికి పరమ భక్తుడు మరియు వ్యక్తిగత వైద్యుడు కూడా.
అవును, వారిద్దరి మధ్య అనుబంధం చాలా గొప్పది. బుద్ధుడు సోదరుడైన దేవదత్తుడు అసూయతో బుద్ధుడిపైకి ఒక పెద్ద రాయిని దొర్లిస్తాడు.
ఆ రాయి తగిలి బుద్ధుడి కాలికి తీవ్రమైన గాయమవుతుంది.
అప్పుడు జీవకుడే దగ్గరుండి ఆ గాయానికి చికిత్స చేసి దాన్ని మాన్పుతాడు. కేవలం బుద్ధుడికే కాదు, మొత్తం బౌద్ధ సంఘానికే ఆయన వైద్యుడుగా వ్యవహరించాడు.
బుద్ధుడికి మరియు బౌద్ధ సంఘానికి ఆయన చేసిన సేవ కేవలం వైద్యానికే పరిమితం కాలేదు. ఆయన తన మామిడి తోటను కూడా దానం చేశాడు కదా?
అవును, తన రాజభవనానికి దగ్గరలో ఉన్న జీవకామ్రవనం అనే అందమైన మామిడి తోటను బౌద్ధ సంఘానికి దానంగా ఇచ్చాడు.
అక్కడ ఒక ఆరామాన్ని కూడా నిర్మించాడు.
అవును, అక్కడ భిక్షువులు నివసించడానికి, ధ్యానం చేసుకోటానికి ఒక పెద్ద ఆరామాన్ని, విహారాన్ని నిర్మించాడు. బుద్ధుడు రాజగృహకు వచ్చినప్పుడు తరచుగా అక్కడే బస చేసేవాడు.
తండ్రి అయిన బింబిసారుణ్ణి చంపి అధికారం చేపట్టిన అజాతశత్రువు కథలో కూడా జీవకుడి పాత్ర చాలా కీలకమైనది.
అవును, పితృహత్య చేసిన పాపభీతితో అజాతశత్రువు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతాడు.
ఆ సమయంలో జీవకుడు ఏం చేశాడు?
అజాతశత్రువుకు మానసిక ప్రశాంతతను ఇవ్వగల ఏకైక వ్యక్తి గౌతమ బుద్ధుడేనని జీవకుడు నమ్మాడు.
హ్మ్.
ఒక పౌర్ణమి రాత్రి అజాతశత్రువును బుద్ధుడు బస చేస్తున్న జీవకామ్రవనానికి తీసుకువెళ్తాడు.
అంటే జీవకుడు శారీరక వ్యాధులనే కాదు, మానసిక వేదనలను కూడా నయం చేయగలడని దీనిద్వారా అర్థమవుతుంది.
అవును, అది అతని నైతిక ధైర్యానికి నిదర్శనం. బుద్ధుడి బోధనలు విని అజాతశత్రువులో మార్పు వస్తుంది. తన పాపాన్ని ఒప్పుకొని బౌద్ధధర్మాన్ని స్వీకరిస్తాడు. దీనికి కారణం జీవకుడి చొరవే.
ఆయన సేవలు కేవలం రాజులు, చక్రవర్తులకే పరిమితం కాలేదు. సామాన్య ప్రజల పట్ల, ముఖ్యంగా బౌద్ధ భిక్షువుల పట్ల కూడా ఆయనకు ప్రత్యేక శ్రద్ధ ఉండేది.
ఈ విషయం ఆయనను ఒక నిజమైన ప్రజావైద్యుడిగా నిలబడుతుంది. ఆయన బౌద్ధ భిక్షువులకు, పేద ప్రజలకు ఎల్లప్పుడూ ఉచితంగా వైద్యం చేసేవాడు.
ఆయన వారిలో ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాడట కదా?
అవును. భిక్షువులు ఎక్కువగా ధ్యానం, అధ్యయనంలో ఉండడం వల్ల వారికి సరైన శారీరక వ్యాయామం లేక తరచుగా అనారోగ్యాలకు గురవుతున్నారని జీవకుడు గుర్తిస్తాడు.
ఇది ఆధునిక కాలంలో మనం చెప్పే జీవనశైలి వ్యాధులలాంటిది.
ఖచ్చితంగా. వెంటనే బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని వివరిస్తాడు. భిక్షువుల ఆరోగ్యం కోసం వారికి ఆరామ ప్రాంగణంలో నడవడం, కొన్ని తేలికపాటి వ్యాయామాలు చేయడానికి అనుమతి ఇవ్వమని కోరతాడు.
ప్రివెంటివ్ మెడిసిన్ గురించి ఆలోచించడం అన్నమాట.
అంతే.
బుద్ధుడు ఆయన సూచనను అంగీకరించాడా?
అంగీకరించడమే కాదు, దాన్ని ఒక నియమంగా మార్చాడు. ఆ విధంగా బౌద్ధ సంఘంలో శారీరక వ్యాయామాలను ప్రవేశపెట్టిన ఘనత కూడా జీవకుడికే దక్కుతుంది.
ఆయన సేవలకు, మానవతా దృక్పథానికి లభించిన గౌరవమేంటి?
ఆయన నిస్వార్థ సేవను చూసి గౌతమ బుద్ధుడు స్వయంగా ఆయన్ను అగ్గపుగ్గల పస్సన్నానమని ప్రశంసించాడు.
అంటే?
పాలీ భాషలో దీనికర్థం ప్రజలచేత అత్యధికంగా ప్రేమించబడే వారిలో అగ్రగణ్యుడు అని.
ఒక వైద్యుడికి ఇంతకంటే గొప్ప బిరుదేముంటుంది? ఒక చెత్తకుప్ప నుండి మొదలైన ప్రయాణం ఒక చక్రవర్తికి వ్యక్తిగత వైద్యుడిగా, ఒక ఆధ్యాత్మిక గురువుకు సేవకుడిగా, చివరికి ప్రజలచే ప్రేమించబడే వ్యక్తిగా ముగిసింది.
అవును, జీవకుడి కథ లౌకిక ధర్మాన్ని, అంటే తన వైద్య వృత్తిని మరియు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎలా అద్భుతంగా సమన్వయం చేసుకోవచ్చో చూపిస్తోంది.
ఇది మనందరి ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది.
నిజమే. ఆధునిక ప్రపంచంలో మన వృత్తిపరమైన నైపుణ్యాలను కేవలం మన సంపాదనకే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం, మానవతా విలువల కోసం ఎలా ఉపయోగించగలం?
మనకున్న జ్ఞానం ఇతరుల జీవితాల్లో ఎలాంటి సానుకూల మార్పును తీసుకురాగలదు?
అవును, ఈ విషయం గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.